ఇక మూసీ సాయము మోసమే, పార్లమెంటును తప్పుదోవ పట్టిస్తున్న రేవంత్, మొత్తానికి హరీష్ రావు చెప్తున్నటువంటి మాటలు. గీ మూసీ ప్రక్షాళన ఏదైతే ఉన్నదో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరి కోరి తెచ్చుకున్నాడు. ఆయన మూసీ ప్రక్షాళన చేస్తానని ఎన్నుకొచ్చుకున్న ఓ పని. గా పని పెద్ద మోసంతో కూడుకున్న వ్యవహారం లాగానే ఉందట. దాంతోని లాభమేం లేదు. ఆయన పరిహారం అంటే ఆయన డబ్బులు సంపాదించుకోవడానికే ఈ మూసీ అనేటువంటి వ్యవహారము తీసుకొచ్చిండు తప్ప ఆ ప్రజలకు ఉపయోగం అనేది దీంట్లో ఏం లేదని చెప్తున్నటువంటి మాట. అటు ప్రజల్ని మోసం చేస్తుండట, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నటువంటి కథ ఉన్నది. ఆ రకంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తుండు. ఇక మాయల పకీర్ ఎట్లా అయితే మంత్రాలు చేస్తూ ఉంటాడో ఆ రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మూసీ ప్రక్షాళన విషయంలో ఇగో ఈ రకంగా రూపుదిద్దుతా ఉన్నాడట. దాంతో లాభం ఉన్నదో నష్టం ఉన్నదో తెలియదు కానీ మొత్తం మీద మూసీ ప్రక్షాళన పేరిట మొత్తం ఎక్కడికక్కడ చాలామంది ఇండ్లు కూలగొట్టిండు, బుల్డోజర్లు పెట్టిండు, అడ్డం వస్తే తొక్కిస్తా, నరికిస్తా, పంపిస్తా అన్నట్టు మాట్లాడిండు. బుల్డోజర్తో తొక్కిపిస్తాడట. ఎవరు నచ్చినంటే ఎవరు వచ్చి అడ్డం ఎవరు వచ్చినా కానీ వాళ్ళను బుల్డోజర్లు పెట్టి తొక్కించుకొని మరీ పోయి కూలగొడతాడంట ఇండ్లని. అట్లా ఈ రకంగా కూలగొట్టడానికే మనం పదవిని ఇచ్చినాం ఆయనకి, ముఖ్యమంత్రి హోదా ఆయనకి ఇచ్చినాం. ఇక పరిహారంపై ప్రజలను కేంద్రాన్ని మాయ చేస్తున్నాడు. మాయ చేస్తాడనే ఆయనకు వచ్చిందే మాయ, పెద్ద మాయ. ఇక 2013 భూసేకరణ చట్టం అమలుపై పచ్చి అబద్ధాలు ఆడుతుండు. ఇక నిర్వాసితుల్లో ఏ ఒక్కరికి కూడా 250 గజాల ఇల్లు ఇవ్వలేదు. ఈ మూసీ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 250 గజాల ఇల్లును ఇస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా అసలు ఆ జాగా ఇయ్యలేదు, వాళ్ళకు ఇల్లు కూడా అసలు వాళ్ళకు నివాసమే కల్పించలేదట ఇంకా మూసీ నిర్వాసితులకు. మరి మాటలు అయితే అడ్డగోలుగా చెప్తా ఉన్నాడు. ఇంకా ఎవరికి ఎక్కడ 7.5 లక్షల పరిహారము ఇవ్వలేదు. <clears throat> ఎవరికి ఎక్కడ కూడా 7.5 లక్షల, 7,50,000 పరిహారం ఇంతవరకు ఇయ్యనే లేదంట. ఏ ఒక్కరికి కూడా ఇయ్యలే 7.5 లక్షల పరిహారం. ఇకపై ఇండ్లు కూల్చబోమంటూ ఇప్పుడు చెప్తున్నారు. గతంలో మస్తుగా ఇండ్లు కూలగొట్టుకుంటూ పోయారు, ఇప్పుడు ఇండ్లు కూల్చమని ఇప్పుడు చెప్తున్నారు. మరి కూలగొట్టిన ఇండ్ల పరిస్థితి ఏంది? కూలగొట్టిన ఇండ్ల పరిస్థితి ఏంది? ఆ బాధితుల పరిస్థితి ఏంది? మరి ఇవాళ నేను ఇండ్లు కూలగొట్టను, ఇప్పుడు వాటి తిరుగుబోనని చెప్తా ఉన్నావు. మరి ఆ వాళ్ళ బాధితుల పరిస్థితి ఏంది ఇక? మరి ఇప్పటికే కూల్చిన ఇండ్ల బాధితుల సంగతి ఏంది? అది దేవుడు ఎరుగు, అది మాకు తెలియదు, అది రేవంత్ రెడ్డికి తెలియదు, అది దేవుడు చూసుకుంటాడు అన్నట్టు. ఇక మరి ఇంకొకటి, మూసీ పైన పార్లమెంటులో బీఆర్ఎస్ ప్రివిలేజ్ మోషన్, నిరుపేదల పక్షాన లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోర్టుకెళ్తాం, వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఇక మూసీ బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుంది. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మొత్తానికి భరోసా ఇచ్చిండు. మూసీ బాధితులకు బీఆర్ఎస్ మొత్తానికి అండగా ఉంటుందని చెప్పినటువంటి అంశం. <clears throat> వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో, అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని <clears throat> మొత్తానికి నిలదీస్తామని చెప్తున్నటువంటి మాట. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మూసీ బాధితుల కోసం పోరాడతామని చెప్తున్నటువంటి హరీష్ రావు. ఇక మూసీ పైన ఎలాంటి ముందస్తు ప్రణాళిక, డిపిఆర్ లేకుండా 280 కుటుంబాల ఇండ్లు కూల్చారు. వర్షం వస్తున్నా పట్టించుకోకుండా వారిని రోడ్డున పడేశారు. వారి మానసిక క్షోభను ఎలా భర్తీ చేస్తావని చెప్తున్నటువంటి రేవంత్. ఇకపోతే <clears throat> రేవంత్ అని హరీష్ రావు అడుగుతుండు. ఇక తెలంగాణ ప్రజలతో పాటు పార్లమెంటును సైతం సీఎం రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేసిండు. తెలంగాణ ప్రజలతోని పాటు అటు పార్లమెంటును మోసం చేస్తున్న వ్యవహారం. ఇకపోతే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ బాధితులకు పరిహారం విషయంలో కేంద్ర ప్రభుత్వానికి పచ్చి అబద్ధాలు చెప్పారని మండిపడ్డారు. పార్లమెంటులో బుధవారం బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి అట్లాగే మూసీ బాధితుల పరిహారం పైన ప్రశ్నిస్తే భూసేకరణ చట్టం 2013 అమలు చేస్తున్నట్టు కూడా చెప్పారని విమర్శించారు. మూసీ బాధితులకు ఇంతవరకు ఏం జరగలేదట. ఎక్కడ వేసినా గొంగడికి అక్కడనే ఉన్నది. మూసీయే పెద్ద మోసం, మూసీయే సాయము చేసేటువంటి పెద్ద మోసం. ఇక ఈ మోసం పేరిట అటు ప్రజల్ని ఇటు పార్లమెంటును రెండిటి కళ్ళు గప్పి రేవంత్ రెడ్డి జిమ్మిక్కులు ఆడుతున్నట్టు. మొత్తం మీద జిమ్మిక్కులు మాయలు చేస్తూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక నీ ప్రభుత్వం గురించి, నీ గురించి, మీ మంత్రివర్గం గురించి రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారనేది ఒకసారి ప్రజల్లోకి వస్తే అర్థమైపోతుంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల చేతుల్లో చిల్లి గవ్వ లేకుండా పోయింది. రైతులకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మీలు అన్నీ ఎక్కడెక్కడ, కేసీఆర్ కిట్టు ఎక్కడెక్కడ స్తంభించిపోయినాయి. మొత్తం కరువులో అలమటిస్తున్నటువంటి రాష్ట్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. రియల్ ఎస్టేట్ అనేది మొత్తం కుప్పకూలిపోయింది. భూముల విషయంలో రియల్ ఎస్టేట్ అనేది మొత్తం కుప్పకూలిపోయింది. ఒకప్పుడు ఎకరాకి 40 లక్షలు, 30 లక్షలు పలికితే ఇప్పుడు 20 లక్షలు, 22 లక్షలు, 18 లక్షలు వాడికి వచ్చేసింది. ఒక మట్టుకు పేదోడికి మేలే జరుగుతుంది భూమి కొనుక్కోవడానికి. కానీ మొత్తానికైతే ఈ రకంగా ఆర్థికంగా మాత్రం వెనుకబడిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు.